Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి కొబ్బరి పాలు పోసి బీరకాయ కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ కూర అన్నంతో అయినా చపాతీతో పుల్కాతో దేనితోనైనా తినొచ్చండి. ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇందులో మసాలాలు ఏమి వేయం కాబట్టి హెల్త్ బాగాలేని వాళ్ళు కూడా తినొచ్చండి. దీన్ని పత్తిం కూర అని కూడా అంటారు. ఇప్పుడు ఈ కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక చిన్న కప్పు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 7-8 జీడిపప్పు పలుకులు, ఒక స్పూన్ గసగసాలు, ఒక 3 పచ్చిమిరకాయలు వేసుకోండి. కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక మిరపకాయ ఎగస్ట్రానే వేసుకోండి. తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక కప్పు కొబ్బరి పాలు పోసి వీటన్నిటిని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అరగంట సేపు నానబెట్టిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూశారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనకు కొబ్బరి మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక అరకిలో బీరకాయ తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందే కడిగి పెట్టుకున్నాను. ఇలా కడిగి పెట్టుకునే బీరకాయ పైన తొక్కంతా పీల్ చేసుకోవాలి. ఈ కూరకు వచ్చేసి బీరకాయ లేతగుంటేనే చాలా బాగుంటుందండి. ఇది లేత బీరకాయే, కొంచెం పెద్దగా ఉంది. పెద్దదైనా కానీ లేతగానే ఉందండి. ఈ ఒక్క బీరకాయే అరకిలో తూగిందండి. చూసారు కదా ఎంత లేతగా ఉందో. దీనిపైన తొక్కు అనేది చాలా వరకు పీల్ చేసేయండి. తొక్కు అనేది ఉండకూడదు, అప్పుడే ఈ కూరకు చాలా బాగుంటుంది. ఈ బీరకాయ తొక్కుని పడేయకండి, పచ్చడి చేసుకుంటే వేడివేడి అన్నంలో చాలా కమ్మగా ఉంటుంది. ఈ పచ్చడి కూడా ఎలా చేసుకోవాలనేది నేను ఫుల్ వీడియో తీసి మన ఛానల్లో పెట్టున్నానండి. మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇలా పీల్ చేసిన తర్వాత ఈ బీరకాయల్ని మరీ చిన్నగా కాకుండా పెద్దవి కాకుండా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకోవడం వల్ల ముక్కలు త్వరగా ఉడుకుతాయి కాబట్టి మరీ చిన్నవి కాకుండా అలానే పెద్దవి కాకుండా నేను వీడియోలో చూపించినంత ముక్కలుగా కట్ చేసుకోండి. నేనైతే అన్నిటినీ కట్ చేసేసాను. చూసారు కదా, ఇంతంత సైజు ముక్కలుగా కట్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ మీద ఒక బాండీలు పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి ఇవి కాస్త చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని ఈ ముక్కలు ముక్కాలు భాగం మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో నీళ్ళే పోయకూడదండి. మన బీరకాయలో ఉండే తడితోనే ఈ ముక్కలు మగ్గిపోవాలి. ఒక 5 నిమిషాలకే బీరకాయ ముక్కలు ముక్కాలు భాగం మగ్గిపోయాయి. ఇందులో నీళ్ళే పోయలేదు. ఇందులో వేసిన ఆయిల్ బీరకాయలలో నుంచి వచ్చే వాటర్తోనే బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో 1 కప్పు కొబ్బరి పాలు పోసి ఈ బీరకాయలలో బాగా కలిసేలాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఈ బీరకాయ ముక్కలు బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మంట మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. బీరకాయ ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోయాయండి. చూసారు కదా ఎలా ఉడికాయో.
ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం చూడండి, ఈ కొబ్బరి పేస్ట్ వేసేసుకోవాలి. ఇలా కొబ్బరి పేస్ట్ అంతా వేసిన తర్వాత ఒక కప్పు వాటర్ కూడా వేసుకోండి. ఆ వాటరు కొబ్బరి పేస్టు ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టకుండా మంట మీడియంలో పెట్టుకొని ఇలా కలుపుతూ కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించామనుకోండి కూర అనేది త్వరగా చిక్కబడదు. మూత పెట్టకుండా ఉడికించుకోండి, త్వరగా చిక్కబడిపోతుంది అనమాట. కాబట్టి దీనిపైన మూత పెట్టకుండా ఇలా కలుపుతూ ఈ కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూశారు కదా, కూర అనేది బాగా దగ్గర పడిపోయిందండి. ఇలా చిక్కబడిపోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక గుప్పెడంతా వేసుకొని ఈ కూరలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి స్టవ్ ఆపేయాలండి. ఇంతే ఫ్రెండ్స్, కొబ్బరి పాలు పోసి బీరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చూశారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇది చపాతీ, అన్నం, పుల్కా ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఇందులో మనం మసాలాలు ఏమి ఎక్కువ ఏం కాబట్టి ఇది తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. కొంతమందికి ఆరోగ్యం బాగాలేనప్పుడు పత్తి కూరలు పెట్టండి అని చెప్తుంటారు డాక్టర్లు. అలాంటప్పుడు ఇలా బీరకాయ వేసి కొబ్బరి పాలు పోసి కూర చేసి పెట్టారంటే పత్యానికి చాలా మంచిదండి. ఇలా కొబ్బరి పాలు పోసి బీరకాయ కూర తినలేరని వాళ్ళు మామూలు పాలు పోసి అయినా చేసుకోవచ్చండి. అదైనా కానీ ఇదే పద్ధతిలో చేసుకోండి. ఏ పాలు పోసి చేసినా కూర మాత్రం అదే టేస్ట్ ఉంటుందండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ కొబ్బరి పాలు పోసిన బీరకాయ కూర మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే వస్తుంది. Thank you for watching.